నీళ్ళు ఆపడం జరిగింది. ఎండిఓ గారికి తక్షణ అవసరాల కింద లోకల్ నిధులు పెట్టి సరఫరా చేయమని మెమోరాండం ఇచ్చాం. దయచేసి ఇంతవరకు రెస్పాన్స్ లేదు. నేనేం చెప్తున్నానంటే రెండు పార్టీలు, ఇరు పార్టీల నాయకులు కూడా గ్రామంలో అన్ని కార్యకర్తలు అందరూ ఉన్నారు, గ్రామ ప్రజలు ఉన్నారు, అన్ని పార్టీల ప్రజలు ఉన్నారు. ఊర్లో తిరిగే నాయకులైనా తక్షణమే స్పందించి ఎవరు సాధ్యమైనంత వరకు నీళ్లు సరఫరా చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకటే చెప్తున్నాం, రేపు పునరుద్ధరించకపోతే సోమవారం రోజు సోమవారం రోజు ఆడవారితో కలిసి సచివాలయం, మండలాఫీసు ముట్టడిస్తామని చెప్పేసి తాళాలు వేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంతకన్నా ఇక అధికారులకి చెప్పి సోమవారం అయితే మనం అందరం కూడా మండల ఆఫీసులు ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.